టీడీపీకి భారీగా మెజారిటీ వస్తాయి హిస్టారికల్ గానే బూతులలో ఈవీఎంలు చాలా చోట్ల పనిచేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మా ఊర్లోనే రెండు బూతుల్లో దాదాపు రెండు మూడు గంటల సేపు ఈవీఎంలు పనిచేయాలి. అంటే ఇది వన్ సైడ్ విలేజ్ అని తెలుసు. ఎందుకు ఎలక్షన్ కమిషన్ ఆంధ్రప్రదేశ్ అంటే కక్ష కట్టుకొని తెలుగుదేశం పార్టీ గెలవకూడదు అనే ఉద్దేశంతో చేశారు. కాకపోతే ప్రజలు ఓపికగా ఉండి ఆ ఈవీఎంలు వచ్చినా కూడా రాత్రి ఎనిమిది గంటలకు, తొమ్మిది గంటలకు, పది గంటలకు, పన్నెండు గంటలకు దాటిన తర్వాత కూడా రోజు మారినా కూడా పోలింగ్లో ఉండి ఓట్లేశారు. ఎక్కడ చూసినా కూడా మహిళలు, పురుషులు విపరీతంగా స్పందనతో ఎప్పుడెప్పుడు ఓటేయాలా, ఎప్పుడెప్పుడు సైకిల్ గుర్తుకేయాలా, మళ్ళీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కొనసాగాలి, ఈ పథకాలు, ఈ అభివృద్ధి జరగాలి, మా భవిష్యత్తు బాగా ఉండాలి, మా భవిష్యత్తు చంద్రబాబు నాయుడు బాధ్యత అనే ఉద్దేశంతో రాష్ట్రంలో బ్రహ్మాండంగా భారీ స్పందన వచ్చింది. నిన్న నేను చెప్పినట్లు నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు అసెంబ్లీలు, పద్దెనిమిది పార్లమెంట్లు పైన, పద్దెనిమిది పైచిలుకు పార్లమెంట్లు గెలుస్తున్నాం. కడప జిల్లాలో కూడా మెజారిటీ స్థానాలు గెలుస్తున్నాం. తట్టుకోలేక రకరకాలుగా రకరకాల పోలింగ్ పర్సంటేజ్ తగ్గించాలి, ప్రజలను భయభ్రాంతులు చేయాలని ఎక్కడ చూసినా కూడా అల్లర్లు సృష్టించారు. మనం చూసాం రాష్ట్రం అంతా కోడెల శివప్రసాద్ దగ్గర ఏం జరిగింది, మంగళగిరిలో ఏం జరిగింది, తాడిపత్రిలో ఏం జరిగింది, చిత్తూరులో ఏం జరిగింది, కడప జిల్లాలో ఏం జరిగింది, ఎన్ని చోట్ల ఏం చేశారు, రకరకాలుగా ప్రజలను భయభ్రాంతులు చేయాలని చూశారు. ఎవరు కూడా భయపడలా, అందరూ తన ఓటు హక్కును బ్రహ్మాండంగా వినియోగించుకుని మా భవిష్యత్తు చంద్రబాబు నాయుడు చేతిలో పెడుతున్నాం, మీ భవిష్యత్తు నా బాధ్యత అనే స్లోగన్ను అందరూ బాగా తీసుకున్నారు. మెజారిటీ స్థానాలు గెలిచి తప్పకుండా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మళ్ళీ ఫామ్ చేస్తుంది.
కడప జిల్లాలో ఎన్ని సీట్లు రావచ్చు?
మెజారిటీ స్థానాలు గెలుస్తున్నాం. ఇంకా నిన్న పోలింగ్ పర్సంటేజీలు, గ్రామాలు అన్ని లెక్కేసుకొని మంచి స్థానాలు గెలవబోతున్నాం.